మిత్రులారా, ఈ రోజు మనం ఒక కైనమైన వాస్తవం గురించి మాట్లాడుకోవడానికి ఇక్కడ గుండాము. మన భూమిపై మానవుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఎందరో మానవులు ఒకచోట చేరి ఒక సమాజంగా జీవిస్తున్నారు. కాని ఈ పెరుగుతున్న మానవ సంఖ్యతో పాటు మనలోని మానవత్వం తగ్గపోతోందని గుర్తించామా? జంతువులను బంధించడం, వాటిని హింసించడం, వాటి స్వేచ్ఛను హరించడం, ఇవన్నీ మనలో మానవత్వం తగ్గపోతున్న దృశ్యాలు. ఈ రోజు మనం ఈ వాస్తవాన్ని గురించి ఆలోచించాలి. మనం మానవులం, ఈ భూమిపై జ్ఞానం, ఆలోచన శక్తి ఉన్న జీవులం. కాని ఆ శక్తిని మనం సరైన దారిలో ఉపయోగిస్తున్నామా? జంతువులను బంధించడం, వాటిని వినోదం కోసం హింసించడం, వాటి సహజ జీవనాన్ని నాశనం చేయడం, ఇవన్నీ మనలోని మానవత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. మన చుట్టూ ఉన్న ప్రకృతి, జీవులు, వీటిని కాపాడడం మన బాధ్యత కాదా? మనం ఎక్కువ మానవత్వాన్ని చూపించాల్సిన సమయంలో మనం దానిని కోల్పోతున్నాము. ఈ విషయాన్ని మనం తప్పక గుర్తించాలి. మానవత్వం అనేది మన జీవితంలో అత్యంత విలువైన లక్షణం. ఒక జంతువును హింసించడం కాదు, దానిని ప్రేమించడం, దాని స్వేచ్ఛను గౌరవించడం, ఇదే నిజమైన మానవత్వం. ఒక్కసారి ఆలోచించండి. మనం ఈ భూమిపై ఇతర జీవులతో కలిసి జీవిస్తున్నాము. వాటి జీవనాన్ని గౌరవించడం, వాటిని రక్షించడం మన కర్తవ్యం. మనం మానవత్వాన్ని కోల్పోతే మన జీవితంలో నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుంది? మానవత్వం మన హృదయంలోని ప్రేమను, దయను, కరుణను సూచిస్తుంది.